పరచబడిన వారై పరిశుద్ధులుగా ఎలా ఉంటారని పిలువబడ్డారు? అంతకన్నా ముందు ఏం చేయబడ్డారు? పరిశుద్ధపరచబడిన వారై. దేవుడు మనలను పరిశుద్ధపరచువాడు. రక్షణ పొందిన తరువాత మొట్టమొదటి కార్యం ఏంటంటే నీవు నీతిమంతుడివి అని డిక్లరేషన్ ఇవ్వడం. ఆ తర్వాత దేవుడు పనిగట్టుకొని మన జీవితంలో పనిచేస్తూ మళ్ళీ పరిశుద్ధపరిచే ఒక ప్రాసెస్ ఆయన మొదలుపెట్టాడు. ఆ ప్రాసెస్లో మనం నిలకడగా ఉండాలి. కదలకుండా నిలబడడం అంటే నిరంతరం మార్పు చెందే అనుభవములో నిలకడగా ఉండాలి. ఆధ్యాత్మిక జగత్తులో ఇదొక అద్భుతం. ఆధ్యాత్మిక జగత్తులో క్రైస్తవునికి ఉన్న స్థిరత్వం ఏమిటంటే మార్పు లేకుండా జడ పదార్థంలాగా ఉండడం కాదు, మారుతున్న అనుభవంలో స్థిరంగా ఉండడం. అంటే యాక్చువల్గా వాడు ఇవాళ ఉన్నట్టు రేపు ఉండడు, ఇవాళ ఉన్న ప్లేస్లో రేపు ఉండడు, ఇవాళ ఉన్న లెవెల్లో రేపు ఉండడు. ఎప్పుడూ కొత్త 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 అంతస్తుల్లో ఉంటాడు. దేవుడు అంటాడు, ఇదే నాకు కావలసిన స్థిరత్వం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు అంటే పౌలు మొట్టమొదటి ఉపదేశమే ఈ ఉపదేశం చేశాడు, మీరు విశ్వాసమందు నిలకడగా ఉండాలి. ఏమి విశ్వాసం అంటే నన్ను నీతిమంతునిగా నీతిమంతురాలిగా తీర్చిన దేవుడు నన్ను ఆ పిలుపుకు తగిన వ్యక్తిగా మారుస్తాడు, మార్చడానికి ఆయన సమర్థుడనే విశ్వాసములో నిలకడగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరలోక రాజ్యం ఇస్తానని నాకు వాగ్దానం చేసిన దేవుడు ఆ పరలోకానికి నన్ను యోగ్యునిగా యోగ్యునిగా యోగ్యురాలిగా చేయటానికి సమర్థుడన్న విశ్వాసంలో మనము స్థిరంగా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆ పరిశుద్ధపరిచే ప్రాసెస్లో మనకెన్నో కష్టాలు, నిందలు, సమస్యలు వస్తాయి. అవన్నీ ఏమిటంటే మనల్ని పరిశుద్ధపరచడానికి దేవుడు పంపినటువంటి సాధనాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఆ ప్రాసెస్లో మనము స్థిరంగా ఉండకపోతే పరిశుద్ధులం కాలేము. ఎవరు స్థిరంగా ఉండలేరు అంటే విసుక్కునే వాళ్ళు స్థిరంగా ఉండలేరు. ఎంతసేపు ఇవే పట్టాలు, ఇదే బండి, ఇదే కక్ష్య, ఇదే ఆర్బిటా, ఎప్పటికీ ఇదే రౌండ్ తిరుగుతా తిరుగుతూ ఉన్నాను, ఎప్పుడు ఇదే కష్టాలు, సమస్యలు, ఇదే గాయాలు, వేదనలు, ఇవే నాయిక నా జీవితానికి అనుకునేవాడు పట్టాలు దిగెళ్ళిపోతాడు. దేవుడు ఏర్పరిచినటువంటి పట్టాల మీద స్థిరంగా ఉండని వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. మొదటి పేతురు పత్రిక ఆరవ మొదటి అధ్యాయం ఆరవ వచనం ఒకటి ఆరు, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. దేవుని బిడ్డలారా, దేనిని బట్టి? అవసరమును బట్టి. క్రైస్తవ జీవితంలో స్టాగ్నేషన్ ఎప్పుడు ఉండొద్దు. గడ్డ కట్టుకుపోయిన అనుభవం, చతికిలబడిన అనుభవం, జడ పదార్థంలాగా ఉండిపోయే అనుభవం ఎప్పుడు ఉండొద్దు. క్రైస్తవుడు స్థిరుడుగా ఉండాలి, విశ్వాసమందు స్థిరుడుగా ఉండాలి. నిత్యము సత్యము నేర్చుకునే అనుభవంలో శిష్యరికంలో స్థిరంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు మనల్ని శిష్యులుగా పిలిచాడు. సమస్త జనులను ఏం చేయమన్నాడు? శిష్యులుగా చేయమన్నాడు. కనుక శిష్యుడు అన్న పదవిలో నువ్వు స్థిరంగా ఉండాలి. అంటే నేర్చుకునే అనుభవంలో స్థిరంగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు నేర్చుకోవడం మానేస్తావో ఇంకా నువ్వు శిష్యునివి కాదు, శిష్యురాలివి కాదు, ఉన్నట్టే ఉంటావు. జడత్వం వస్తుంది. జడత్వము వేరు, స్థిరత్వము వేరు. ఇది ఇవాల్టి పాఠం. ఏమంటే జడత్వం వేరు, స్థిరత్వం వేరు. ఇంకా నేను నేర్చుకోవడం అయిపోయింది, ఏమీ నేర్చుకోను, నాకు తెలిసింది చాలు అనేది జడత్వం. నేను నేర్చుకుంటూ ఉంటాను, నా ఆలోచన విధానం మారుతూ ఉంటుంది. అయినా నా గురువు యేసయ్య, యేసయ్య పాదాల దగ్గర స్థిరంగా ఉంటాను, నేర్చుకుంటూనే ఉంటా, అభిప్రాయాలు మార్చుకుంటూనే ఉంటాను అనేది స్థిరత్వం. మీరు స్థిరంగా ఉండండి, కదలని వారై ఉండండి అంటే భూమికి దేవుడు ఏర్పరిచిన ఆ ఆర్బిట్లో అది కోట్ల సంవత్సరాలు తిరుగుతూ ఉంది, కానీ అక్కడి నుంచి మాత్రం కదలలేదు. తాను ఉన్న చోట నుండి కదులుతానే ఉంది, ఆర్బిట్ నుండి బయటకు కదలలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం కూడా నిరంతరము మార్చబడుచున్న అనుభవంలో ఉండాలి. కానీ ఆ మార్చబడుచున్న అనుభవం అనే రైలు పట్టాల మీద నుండి మాత్రం దిగిపోకూడదు, కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గనుక ఈ భూగ్రహము దేనికి సూచన అంటే క్రీస్తు సంఘానికి సూచన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ భూగ్రహం కదలకుండా ఉండడానికి, ఆ కక్ష్యలోనే ఉండడానికి కారణం ఏంటి తెలుసా? సూర్యునితో దీనికున్న అనుబంధం. దేవునికి స్తోత్రం. సూర్యుడు ఆకర్షిస్తుంటాడు. సూర్యుని ఆకర్షణ శక్తి కనిపించని బంధం, కనిపించని ఒక తాడు భూమిని ఇట్లా లాగి పట్టుకుంటుంది. ఆ ఆకర్షణను బట్టి భూమి ఆ కక్షను విడిచి దూరం వెళ్ళిపోతుంది. సూర్యుడు ఆకర్షించటం మానేస్తే భూమి కక్షను దాటి అంతరిక్షంలోకి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయి దేన్ని గుద్దుకొని సర్వనాశనం అయిపోతుందో తెలియదు. భూమి యొక్క క్షేమానికి కారణం సూర్యుడు ఆకర్షించడమే. అలాగే నీవు నేను క్షేమంగా మనకు దేవుడిచ్చిన ఆర్బిట్లో ఉండాలంటే యేసుక్రీస్తు ఆకర్షణ క్షేత్రములో మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రండి.